అని చెప్పి కూర్చోబెట్టి అడిగినప్పుడు పిల్లలు కావాలంటున్నాడండి, పిల్లల్ని కంటాలంటే నా పరిస్థితి ఏంటి, నా ఆరోగ్యం ఏమైపోతుంది అందనుకోండి, ఎలా ఉంటుంది?
హ్మ్. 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 అవును.
లేదు కాపురం చేయమంటున్నాడండి, ఎట్లా కాపురం చేస్తారు, ఆయన చూస్తుంటే నాకు నచ్చట్లేదు అందనుకోండి, ఎలా ఉంటుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈలోపు ఏమి వెళ్తుంది అక్కడ, వేధించాడంట.
అవును. హ్మ్.
ఎంత ఆడపిల్ల చెప్పిందే వాల్యూ ఎక్కువ అక్కడ.
అంతే. అవును.
ఈ అట్లాగే ఇక్కడ ఈ కేసుల్లో కూడా ఎక్కువ మీడియా ఏది చెప్తే అదే వాల్యూ,
బతుకు. హ్మ్. హ్మ్. అవును.
అది నడుస్తుంది.
హ్మ్. బతుకు జట్కా బండి. సార్, ఒక రకంగా ఫైనల్గా విచారణ కోసమో లేదంటే కస్టడీలోకి తీసుకొని రిమాండ్ కోరడం ఈ పరిస్థితి అయినా ఉంటుందా రేపొద్దున్న? అక్కడ దాకా కూడా రాదా jagan విషయంలో?
ప్రభుత్వం తెగించాలి. ఇప్పుడు విచారణ పిలిస్తే వెళ్తాడు jagan, ఈ లెక్క చెప్తాడు అప్పుడు, లేదా ఛాలెంజ్ చేస్తాడు విచారణకు పిలిచినప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోర్టు వెళ్ళమని చెప్తే అరెస్ట్ చేయడానికి వీలు లేకుండా స్టే ఇస్తూ వెళ్ళమంది అనుకోండి వెళ్తాడు.
అవును. హ్మ్. అది.
అప్పుడు ఆ బయటకు వచ్చి మాట్లాడతాడు.
హ్మ్.
ఇదివరకు చంద్రబాబు మాట్లాడలా, లోకేష్ మాట్లాడలా, మాట్లాడితే మైలేజ్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. కానీ ఒకటి సార్, నిన్న ఈ సందర్భంగా ఆయన